అందరికీ నమస్కారము. తెలుగు శతక సాహిత్యంలో వేమన శతకం బాగా ప్రసిద్ధిగాంచినది. ఈ శతకంలోని పద్యాలు విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో సరళమైన పదాలతో అందరికీ అర్థమయ్యే రీతిలో ఉంటాయి. ఈయన సుమారు 2000కు పైగా పద్యాలు రాశారు. ఈ వీడియోలో 1 నుండి 10 పద్యాలు నేను మీకు వివరించబోతున్నాను. అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలెని మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరుండెరుగడా విశ్వదాభిరామ వినురవేమా. అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలెని మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరుండెరుగడా విశ్వదాభిరామ వినురవేమా. అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. మానవుడు తన మనస్సులో ఎన్నో తప్పులు చేసి పైకి మాత్రం మంచివాని వలె కనిపిస్తాడు. ఇది ఇతరులకు తెలియకపోయినా ఆ సర్వాంతర్యామి అయిన ఈశ్వరునకు తెలియదా? తెలియును అని భావము. అనగననగరాగమతిశైలుచునుండు తినగ తినగవేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమా. అనగననగరాగమతిశైలుచునుండు తినగ తినగవేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమా. అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. సాధన వలన ఏ కార్యము అయినా సాధించవచ్చు. మృదు మధురమైన కంఠస్వరము ఎల్లవేళలా అలాగే ఉండాలంటే సాధన చేయటము ఒక్కటే మార్గము. అలాగే రోజూ తింటూ ఉంటే వేపాకులు కూడా తీయగా ఉన్నట్లు అనుభవంలోకి వస్తుంది. ఈ భూమి మీద ఏ పని అయినా సాధన చేయుట వలన సఫలమవుతుంది అని భావము. పుత్తడి గలవాని పుండు బాధైనను వసుదలోన చాలా వార్తకెక్కు, పేదవాని ఇంట పెండ్లైన ఎరుగరు విశ్వదాభిరామ వినురవేమా.
పుత్తడి గలవాని పుండు బాధైనను వసుధలోన చాలా వార్తకెక్కు. పేదవాని ఇంట పెండ్లైన ఎరుగరు విశ్వదాభిరామ వినురవేమా. అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. సువిశాలమైన ఈ భూమి యందు ధనవంతుడు చిన్న కురుపుతో బాధపడినా కూడా అది పెద్దగా ప్రచారం జరుగుతుంది, 10 మంది చెప్పుకుంటారు. కానీ పేదవాడి ఇంట్లో పెళ్లి జరిగినా కూడా ఎవరికీ తెలియదు. అదేమంత గొప్ప విషయమని పెదవి విరుస్తారు అని భావము. అనువుగాని చోట అతి కులమనరాదు, కొంచెమైన నదియున్ కొదువ కాదు. కొండ అద్దమందున్ కొంచెమయ్యుండదా విశ్వదాభిరామ వినురవేమా. అనువుగాని చోట అతి కులమనరాదు, కొంచెమైన నదియున్ కొదువ కాదు. కొండ అద్దమందున్ కొంచెమయ్యుండదా విశ్వదాభిరామ వినురవేమా. అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైనవాడా ఓ వేమ వినుము. సమయము సందర్భము మనకు సానుకూలముగా లేని ప్రదేశంలో మన గొప్పతనమును చాటుకొని అవమానపడకూడదు. కాస్త తగ్గి ప్రవర్తించినా అదేమంత చిన్నతనము కాదు. ఎందుకనగా పెద్దదైన కొండ కూడా చిన్న అద్దమందు చిన్నదిగానే కనపడును. అంత మాత్రంచే దాని ఘనత తగ్గిపోవునా? తగ్గిపోదు అని భావము. భూమి నాదియనిన భూమి పక్కున నవ్వు, దానహీను చూచి ధనము నవ్వు. కదన బీతు చూచి కాలుండు నవ్వును విశ్వదాభిరామ వినురవేమా. భూమి నాదియనిన భూమి పక్కున నవ్వు, దానహీను చూచి ధనము నవ్వు. కదన బీతు చూచి కాలుండు నవ్వును విశ్వదాభిరామ వినురవేమా.
అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. సువిశాలమైన ఈ సృష్టిలో ఏదీ ఎవరికీ శాశ్వతం కాదు అన్న సంగతిని తెలుసుకొనలేక ఈ భూమి నాది అని అనేవాడిని చూచి భూమి పక్కుమని నవ్వుతుంది. పోయేటప్పుడు తన వెంట చెల్లి కాసు కూడా వెంటరాదని తెలిసి కూడా దానం చెయ్యలేని లోభివాణిని చూసి ధనం నవ్వుతుంది. ఏనాటికైనా ఏదో రూపంలో చావు తప్పదని తెలిసి కూడా యుద్ధం అంటే భయపడి బెదరి పారిపోయేవాడిని చూచి యముడు అనగా మృత్యువు నవ్వును అని భావము. ఇనుము విరిగనేని ఇనుమారు ముమ్మారు కాల్చి అతుక నేర్చున్ కమ్మరీడు. మనసు విరిగనేని మరి అతుక నేర్చునా విశ్వదాభిరామ వినురవేమా. ఇనుము విరిగనేని ఇనుమారు ముమ్మారు కాల్చి అతుక నేర్చున్ కమ్మరీడు. మనసు విరిగనేని మరి అతుక నేర్చునా విశ్వదాభిరామ వినురవేమా. అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. ఇనుము విరిగిపోయినచో కమ్మరి ఎన్నిసార్లైనను కాల్చి అతికించగలడు. కానీ మరి మనసు విరిగినచో దానిని తిరిగి అతికించుట మాత్రం ఎవరికిని సాధ్యము కాదు అని భావము. అన్ని దానములను అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురుని కన్న ఎక్కుడు లేడయా విశ్వదాభిరామ వినురవేమా. అన్ని దానములను అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురుని కన్న ఎక్కుడు లేడయా విశ్వదాభిరామ వినురవేమా. అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. అన్ని దానముల కంటే అన్నదానము చాలా గొప్పది. ఏ దానముతోనూ తృప్తి చెందని వాడు అన్నదానము వలన తృప్తిపడును. నవమాసములు మోసి కని పెంచిన కన్న తల్లి కంటే మించినది ఏది ఈ భూమి మీద లేదు. విజ్ఞానమునిచ్చి జ్ఞాననేత్రాన్ని ప్రసాదించే గురువు కంటే గొప్పవారు ఎవరూ లేరని భావము. ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు, పప్పు లేని తిండి ఫలము లేదు, అప్పు లేని వాడే అధిక సంపన్నుడు.
విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు, పప్పు లేని తిండి ఫలము లేదు. అప్పు లేని వాడే అధిక సంపన్నుడు విశ్వదాభిరామ వినురవేమ. అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. అన్ని పదార్థములు వేసి ఎంత చక్కగా వండినను అందులో ఉప్పు వేయనిచో కూర రుచికరముగా ఉండదు. పప్పు లేకుండా ఎన్ని కూరలతో తిన్నను ఆ ఆహారము బలమునీయదు. అప్పు లేనివాడు ఈ భూమి మీద అందరికంటే ధనవంతుడు అని భావము. పాల ప్రియము చేత పరగ ఏడ్చెడి బిడ్డ క్షుత్తు తప్పుటకిల శోకపడగా తల్లి పనులు తీర్చి తనయుని ముద్దాడు విశ్వదాభిరామ వినురవేమ. పాల ప్రియము చేత పరగ ఏడ్చెడి బిడ్డ క్షుత్తు తప్పుటకిల శోకపడగా తల్లి పనులు తీర్చి తనయుని ముద్దాడు విశ్వదాభిరామ వినురవేమ. అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. పాల కోసం ఏడ్చే బిడ్డని లాలించడానికి తన ఇంటి పనులు ఎన్ని ఉన్నప్పటికీ తల్లి వాటినన్నింటినీ చకచకా ముగించుకొని వచ్చి తన బిడ్డకు పాలు ఇస్తుంది. అదే విధముగా గురువు తన శిష్యుని యొక్క మనసు నెరిగి సరైన విద్యను సరైన శిక్షణతో నేర్పుతాడు అని భావము. ఎంత చదువు చదివి ఎన్ని విన్నను కానీ హీనుండవగుణంబు మానలేడు. బొగ్గున్ బాల కడుగన్ పోవునా మలినంబు విశ్వదాభిరామ వినురవేమ. ఎంత చదువు చదివి ఎన్ని విన్నను కానీ హీనుండవగుణంబు మానలేడు. బొగ్గున్ పాల కడుగన్ పోవునామలినంబు విశ్వదాభిరామ వినురవేమ.
అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైనవాడా ఓ వేమ వినుము. ఎన్ని విద్యలు నేర్చినా, ఎన్ని మంచి మాటలు విన్నప్పటికీ దుష్టుడు చెడ్డ గుణములను విడిచిపెట్టడు. బొగ్గును పాలతో కడిగినను దాని యొక్క నలుపు పోదు కదా అని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.